మీద కోపంతోనో, లేదంటే చదువుకోవటంలో ఇబ్బంది పడటంలోనో, లేదంటే ఇంకా వేరే విషయంలో భార్యాభర్తలు గొడవ పడటం, అలాగే వేరే విషయాల్లో అలా మీరు ఇష్యూస్ అన్ని గొడవల్లో పిల్లలు కొంతమంది బయట వెళ్ళిపోవడం, అలిగి వెళ్ళిపోవడం ఇలాగా జరగడం జరిగింది. దాదాపు ఈరోజు నలభై మంది వెళ్ళిపోతే మనం స్పెషల్ టీములు వేసి మళ్ళా మీ కుటుంబ సభ్యుల్ని కారణం ఏదైనా కోపంతోనో ఇంకో దాంతోనో బయట వెళ్ళిపోతే మీ మళ్ళా వాళ్ళని వెతికి మళ్ళా తీసుకొని వచ్చి మీ కుటుంబాలని మీకు చేర్చడంలో మాకు చాలా హ్యాపీ అనిపించింది. మళ్ళా మీ పోగొట్టుకున్నటువంటి కుటుంబ సభ్యుల్ని అలాగే తీసుకొని రావటం. ఒక ఇద్దరు, ఒక లేడీ జెంట్, ఆఖరికి మేము ఒక ఐదు టీములు వేసి ఒక ఒక నాలుగైదు గంటల్లో ఆ చిన్న బాబుని తీసుకొని వచ్చి మళ్ళీ వాళ్ళకి ఆ కుటుంబానికి ఇవ్వడం జరిగింది. ఇమ్మీడియట్లీ టీములు పంపించాం. ఆ బాబుని తీసుకొని వచ్చి ఆ కుటుంబానికి మనం ఇవ్వడం జరిగింది. ప్రకాశం జిల్లా పోలీసులు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అలాగే ఈ పిల్లలు కూడా కొంతమంది వేరే రీజన్స్
ఆ ఫోటోలన్నీ రైల్వే పోలీసులు పంపించిన తర్వాత సై పట్టుకున్నారు.
ఎక్కడికి వెళ్ళేవారా నువ్వు? రేణిగుంట. మళ్ళీ ఎవరు పట్టుకొచ్చారు నిన్ను? ఈ అబ్బాయి కూడా రేణిగుంటకి అలిగి చిన్న కారణంతో భయపడు లేదంటే అలిగో వెళ్ళిపోవడం వల్ల తెలియని తనంలో ఇంట్లోంచి తల్లిదండ్రుల మీద కోపంతో చదువుకోలేదని కొట్టడము లేదంటే ఏదో చేయడం వల్ల వెళ్ళిపోవడం జరిగింది. సో ఈ అబ్బాయి కూడా ఈరోజు తల్లిదండ్రుల్ని మేము చేర్చడం జరిగింది. అలాగే మీ పిల్లల్ని మీ దగ్గరికి మరలా చేర్చడంలో మా పోలీస్ శాఖ ఈ సిబ్బంది అందరూ కూడా కొన్ని టీంలు వేయడం జరిగింది. ఈరోజు ఆ పిల్లల్ని కూడా వేరే కర్నూలు అంతా వెళ్ళొచ్చినట్టు నువ్వు? గుంటూరు కాదు, కర్నూలు వెళ్ళొచ్చాడు వీడు. గుంటూరు. మీ ఆ పాప అమ్మాయి బాగా చదువుకుంటున్నారా? ఇప్పుడు ఏమైనా ఇబ్బంది ఉందా? ఏం లేదు కదా. మీ తల్లిదండ్రులు అందరూ కొంచెం భయపడి వెళ్ళిపోవడం జరిగింది, మైనర్ అందరూ కూడా. ఆ మేము ఇమ్మీడియట్లీ ఒక రెండు మూడు గంటల్లోనే ఆ పిల్లల్ని మేము పిన్నినా? ఓకే, వాళ్ళ అమ్మ ఉంది. ఓకే, సో ఇలాగ కుటుంబాలకు ఇవ్వడం జరిగింది. ఏమ్మా మీ అబ్బాయిని జాగ్రత్త చూసుకుంటున్నారా? ఏం చేస్తారు మీ వారు? ఆర్మీ నుంచి వచ్చారా? Okay, very good. నేరా, ఏం పేరు నీ పేరు?
Vineet Sai, fourth class, Kendriya Vidyalaya.
Praneeth Sai. ఏం చదువుతావు? Fourth class. ఏ స్కూల్లో? ఎక్కడ? గుద్దలూరా? మార్కప్ ఒంగోలులోనా? Okay, very good. మళ్ళీ వెళ్తావు ఇంకోసారి?
మళ్ళీ ఈసారి గట్టిగా పట్టే పట్టుకొచ్చేస్తారు పోలీసులు ఎక్కడ వెళ్ళినా కూడా. ఇలాగా. ఓకే అమ్మా, వెరీ గుడ్. చదువుకునే విషయాల్లో కానివ్వండి, ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే ప్రభుత్వం మీకు అన్ని విధాల హాస్టల్స్ కానివ్వండి, ఫీజులు కానివ్వండి, అన్ని ఎక్కడ కూడా చదువు ఆపకూడదు ఎవరు కూడా. మీకు బాల్య వివాహాలు చేయటం కానివ్వండి, తల్లిదండ్రులు ఎవరు కూడా ఇలా చేయడం వల్ల వాళ్ళ భవిష్యత్తుని నాశనం చేసిన వాళ్ళు అవుతారు. మీ పిల్లల అభిప్రాయాలని చదువుకోవాలనుకున్నటువంటి వాళ్ళని మీరు చదివించండి. అలాగే వాళ్ళు ప్రభుత్వం కూడా వాళ్ళకి చదువు పరంగా హాస్టల్స్ కానివ్వండి, అలాగే స్కూల్స్, ఫీజెస్, బుక్స్ అన్నీ కూడా.
దాంట్లో చిన్నపిల్లలు కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోవడం, అలాగే చదువుకున్నటువంటి students nine years ten years ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. అలాగే అమ్మాయిలు ఉన్నారు, ఇంట్లో బాల్య వివాహాలు చేస్తున్నారని చెప్పి పారిపోయిన వాళ్ళు ఉన్నారు, పెళ్ళిళ్ళు ఇష్టం లేకుండా చిన్న మైనర్లకి. అలాగే భార్యాభర్తల గొడవలు, అలాగే వేరే వేరే రీజన్స్తో తల్లిదండ్రులు కొడుతున్నారు, చదువుకోవట్లేదని చెప్పి కొంతమంది ఇండ్లు వదిలి వెళ్ళిపోవడం జరిగింది. సో దా దాంట్లో మనం ఒక స్పెషల్ టీమ్ని మేము ఫామ్ చేయడం జరిగింది, sub division wise. So Kanigiri, అలాగే మార్కాపూర్, దర్శి, ఒంగోలులో ఒక్కొక్క సబ్ డివిజన్ నుంచి ఒక సబ్ ఇన్స్పెక్టరు, ఒక ఐదు మందిని సిబ్బందిని మేము టీములుగా ఫామ్ చేసి వీళ్ళ ఎక్కడెక్కడ మిస్ అయ్యారో, పర్టికులర్గా మేము గర్ల్ ఉమెన్ ఎక్కడ మిస్ అయ్యారో వీళ్ళ మీద ఫోకస్ చేసాం. సో లాస్ట్ మంత్లో మనం నలభై రెండు మందిని ఇలాగ మిస్ అయిన వాళ్ళని ఆ ఫ్యామిలీస్కి చేర్చడం జరిగింది. సో ఆ ఫ్యామిలీస్ అంతా కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా వాళ్ళ ఫ్యామిలీస్తో రీయూనైట్ చేయడం వల్ల చాలా హ్యాపీగా మా పిల్లలు మాకు చేర్చారు పోలీసులు అన్నటువంటి కృతజ్ఞతా భావంతో వాళ్ళు ఉన్నారు. అందుకని ఒక స్పెషల్ టీమ్ వేసి ఈ పిల్లల్ని అందరినీ కూడా ఐడెంటిఫై చేశాం. సో వీళ్ళు వేరే వేరే ప్లేసెస్లో తప్పిపోయి అలాగే అలిగి వెళ్ళిపోయినటువంటి వాళ్ళని కూడా ఈరోజు ఆ కుటుంబాల దగ్గర చేర్చడం జరిగింది. అలాగే డీజీపీ గారు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం స్పెషల్ టీములు ఫామ్ చేశాం. అలాగే కొన్ని ఫ్యామిలీస్కి ఆ పిల్లల్ని అందజేయడం జరిగింది, ఫ్యామిలీ మెంబర్స్ని. అలాగే రిమైనింగ్ రాబోయే రోజుల్లో కూడా ఇక స్పెషల్ టీమ్స్ అన్నీ ఫామ్ చేసి ఆ ఎవరెవరో మిస్సింగ్ అయ్యారో, ఇళ్లలోంచి వెళ్ళిపోయారు, ఆ ఫ్యామిలీస్కి అందరినీ కూడా మళ్ళా తీసుకురావడం జరుగుతుందని తెలియజేస్తున్నాను. Thank you. వీళ్ళ ఇప్పుడు ఈ అబ్బాయి ఇంట్లో అమ్మ కొట్టింది, వీళ్ళ మదరు ఆయన మిలిటరీలో పనిచేశారు, వాళ్ళ నాన్న ఈ అబ్బాయిని ఒక దెబ్బ కొడితే అలిగి ఇతను రైలు రేణిగుంట రైల్వే స్టేషన్ వెళ్ళిపోయి ఉన్నారు అక్కడ. సో మనం ఇమ్మీడియట్లీ ఆర్పిఎఫ్ వాళ్ళు పట్టుపెట్టారు.
అక్కడ ఆర్పిఎఫ్ వాళ్ళు సేవ్ చేశారు.
ఇక్కడి నుంచి ఫోన్ చేస్తే మళ్ళా ప్లాట్ఫామ్ మీద తిరుగుతుంటే దిక్కు తెలియకుండా తిరుగుతుంటే ఎక్కడికి వెళ్ళాలి ఏంటనేసి మళ్ళీ మన టీం వెళ్ళింది, మళ్ళీ రెస్క్యూ చేసి తీసుకొచ్చాం ఈ అబ్బాయిని. అలాగా ఈ అబ్బాయిని పక్కింట్లో పనిచేసే ఒక అమ్మాయి వచ్చి ఈ బాబుని తీసుకెళ్ళిపోయింది. ఈ ఒక లేడీ, దయామణి అని ఒక లేడీ, ఆమెకు తెలిసినటువంటి ఒక అబ్బాయితో కలిసి ఈ చిన్న బాబుని నైన్ టెన్ మంత్స్ బాబు, ఈ అబ్బాయిని తీసుకెళ్ళిపోసి తీసుకెళ్ళి కిడ్నాప్ చేసి తీసుకెళ్ళి గుడ్లూరు మండలం ఒక మామిడి తోటలో పెట్టడం జరిగింది. సో ఇమ్మీడియట్లీ మనం ఒక ఐదు టీములు ఫామ్ చేసాం ఆ రోజు. చేసి ప్రతి టీంకి ఒక ఇన్స్పెక్టర్ని ఇన్ఛార్జ్ వేస్తే ఈ బాబు మామిడి తోటలో మనకు దొరకడం జరిగింది. ఇలాగా వీళ్ళందరినీ కూడా వేరే వేరే ఇష్యూస్లో ఇంట్లో అలిగి వెళ్ళిపోవడం, వేరే కారణాలతో వెళ్ళిపోయిన వాళ్ళందరినీ కూడా మనము దాదాపు నలభై రెండు మందిని ఈరోజు ఈ టీం భర్తతో అలిగి భర్తతో గొడవపడే ఒక స్త్రీ వెళ్ళిపోయింది, చిన్నపిల్లల్ని తీసుకొని వెళ్ళిపోయింది ఆవిడ, తల్లిదండ్రులకి చెప్పకుండా. పిల్లల్ని ఇద్దరిని ఆవిడ్ని మనం రెస్క్యూ చేయడం జరిగింది. మళ్ళీ తీసుకొచ్చి ఫ్యామిలీతో వాళ్ళ తల్లిదండ్రులకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. సో ఇలాగా ప్రతి కేసు ఉంది. ఈ అబ్బాయి ఇంట్లో అలిగి నలుగురు వెళ్ళిపోయారు ఈ టీము. ఈ అబ్బాయి, వీళ్ళ అక్క, ఇంకా వీళ్ళకి తెలిసినటువంటి ఫ్యామిలీ ఇద్దరు. ఆ చిన్నపిల్లలకి పెళ్లి చేస్తామన్నటువంటి భయంతో వాళ్ళు చదువుకోవాలన్న కా ఆలోచన ఉంది, పెళ్ళి ఎక్కడ చేస్తారన్న భయంతో వాళ్ళు ఇంట్లోంచి అలిగి వెళ్ళిపోయారు భయపడి. సో వీళ్ళందరినీ కూడా గుంటూరులో ఉంటే మనకు రైల్వే స్టేషన్లో కర్నూలు అటు వెళ్ళిపోవాలని ప్లాన్ చేశారు, వీళ్ళు ఎక్కడే వెళ్ళిపోవాలని. బట్ మనకు సమాచారం వచ్చిన ఒక ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు ఒక అబ్బాయిని మనం రెస్క్యూ చేయడం జరిగింది. సో ఆ ఫ్యామిలీకి మళ్ళీ మనం ఇవ్వడం జరిగింది. ఇలాగా ప్రతి ఒక్క కేసు వెనకాల ఒక్కొక్క రీజన్.
చిన్న చిన్న విషయానికి మా బాబుని కొంచెం ఒక దెబ్బ కొట్టాల్సి వచ్చింది. వాడు ఎర్లీ మార్నింగ్ సెవెన్ కల్లా వెళ్ళిపోయారండి. లెవెన్ దాకా మేము చూసాము దగ్గర ఉంటారని, లేరు. ఎమ్మటే కంప్లైంట్ ఇచ్చాము. సార్ వాళ్ళు ఎమ్మటే అలర్ట్ అయ్యారు. అలర్ట్ అయిన వెంటనే ప్రతి గ్రూప్లో రైల్వే గ్రూప్ మొత్తానికి బాబు ఫోటో డీటెయిల్స్ అన్నీ ఫార్వర్డ్ చేశారండి. ఈవినింగ్ నైట్ కల్లా బాబుని మాకు అప్పచెప్పారండి.
రేణిగుంటలో ఎక్కడున్నాడమ్మా?
రే రేణిగుంట పోలీస్ స్టేషన్ ఆ రైల్వే స్టేషన్లో సార్ వాళ్ళకి గ్రూప్ పంపించారు కదండి, ఆ ఐడెంటిఫికేషన్తో మాకు కాల్ చేశారండి సార్ వాళ్ళు. వెంటనే సార్ వాళ్ళు మాకు ఇన్ఫామ్ చేశారు, పలానా చోట బాబు ఉన్నారండి తీసు.
गया, मैं नहाने गया तो किडनैप कर दिया। दुकान लेके आता मैं बोलकर चला गया तो नहीं आना मेरे बच्चे को। तो पुलिस को, पुलिस सर को कंप्लेन किया तो खोज कर मेरे हाथ में आना।
ఆమె చేతుల్లోంచి తీసుకెళ్ళిపోయారు, ఎవరు కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయారు. మేము పోలీస్ స్టేషన్కి రావడంతో ఇమ్మీడియట్లీ స్పందించి నా బాబుని నాకు చేర్చారు. పోలీసులకి thank you అనేసి చెప్తుంది ఆవిడ. మాట్లాడలేవా?
ఈ అమ్మాయి ఇద్దరు ఏదో చిన్న మాట గొడవ పడి
ఓకే.
Special thanks to our S P sir. And మా నా పేరు ఇజ్రాయల్ అండి, మాది కలిగిరి. అయితే ఆన్లైన్ గేమ్ ద్వారాగా మా పాపను ఒకడు ట్రాప్ చేసి కిడ్నాప్ చేయడం జరిగింది ఆ, తెల్లవారుజామున త్రీ ఓ క్లాక్ ఆ ప్రాంతాన. అయితే ఏం చేయాలి, నాకు ఊరి నుంచి ఫోన్ వచ్చింది. నేను వృత్తిరీత్యా హైదరాబాద్లో ఉంటానండి. ఇంటి నుంచి ఫోన్ వచ్చింది, ఇట్లా పాప కనిపించట్లేదని. ఏం చేయాలో నాకు అర్థం కాక ఇమీడియట్గా మా కనిగిరి ఎస్ఐ గారైన ఆ, శ్రీరామ్ సారు అండ్ మా సిఐ సార్కి ఇమీడియట్గా ఫోన్ చేసి చెప్పాను. ఆ టైం అంటే ఫైవ్ ఓ క్లాక్ అయి ఉంటుంది మేబీ. ఆ టైం కూడా సార్ ఫోన్ లిఫ్ట్ చేసి ఏం కంగారు పడొద్దు, డీటెయిల్స్ పంపించమన్నారు. నేను ఇమీడియట్గా సార్కి షేర్ చేశాను. ఎమ్మటే నాకెందుకు మళ్ళీ ఒకసారి సార్తో, ఎస్పీ సార్తో మాట్లాడాలని చెప్పేసి సార్కి ఫోన్ చేసి మాట్లాడాను. ఆ టైంలో కూడా సార్ ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడారు. సార్కి కూడా నేను పాప డీటెయిల్స్ ఇవన్నీ షేర్ చేశాను. ఇట్లాగా చాకచక్యంగా ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా అవ్వలేదండి. అంటే ఒక ఆన్లైన్ గేమ్, ఒక క్యారమ్స్ అనేది దాంట్లో సండే కూడా మా ఎస్ఐ సారు శ్రీరామ్ గారును ఈ వాళ్ళ టీము చాలా కష్టపడి ట్రాప్ చేసి పాపని సేఫ్గా పట్టుకోవడం జరిగిందండి. స్పెషల్ thanks to all మన పోలీస్ డిపార్ట్మెంట్కి.
పెట్టాను సార్.
ఓకే
కనపడలేకపోతే తీసుకొచ్చారు సార్. చెప్తే ఇలాగా
ఓకే, ఎక్కడున్నారమ్మా మీ వారు?
విజయవాడ ఉన్నారని చెప్పారు సార్.
ఓకే, ఈ అబ్బాయా?
ఆ,
ఏమరా మంచి బాబు పాప అంటే వదిలేసి వెళ్ళిపోయావు.
చిన్న
చిన్న చిన్న గొడవలు ఉంటాయి కదా ఫ్యామిలీలో.
అలా ఎక్కడ ఎతికినా కనపడలేకపోతే ముళ్ళమూ మాది పులిపాడు సార్, ముండ్లమూరు మండలం. అక్కడ కానిస్టే ఎస్ఐకి ఫోన్ చేసి చెప్తే ఇలా ఎతికి పెట్టారు సార్.
ఓకే ఓకే అమ్మా, ఇప్పుడు హ్యాపీయా?
హ్యాపీయే సార్.
జాగ్రత్తగా పట్టేసుకో, ఇంక వదలద్దాన్ని.
సారు వారమైంది సార్ వెళ్ళి ఈ పాపను వదిలిపెట్టి. తర్వాత నా కాడికి వారం రోజుల తర్వాత ఏడుచుకుంటూ వచ్చింది.
Okay ఓకే
పెద్ద మనిషి సార్.
మేము మన ఊర్లో అన్నీ మా పంచాయతీలు మనం చూసుకుంటాం సార్.
ఓకే
ఏడుచుకుంటూ వచ్చి నైట్ ఇంటికి పోకుండా పండుకుంది మా ఇంటి దగ్గరనే.
ఓకే
లేదమ్మా మన సీఏ గారు మన ఎస్ఐ గారు ఎస్ఐ గారు మన సీఏ గారు ఇబ్బంది ఏమి లేదని చెప్పాను నేను.
దగ్గర పెట్టు.
లేదు బాబాయ్ నువ్వు వచ్చి నా భర్తను ఏదన్నా కానీ కాపాడాలన్నది. నేను ఎమ్మటి మన సీఏ గారికి ఎస్ఐ గారు చెబితే ఇమ్మీడియట్గా ఒక గంటలోనే ఎంక్వైరీ చేసి ఎమ్మటే పట్ట గుంటూరు నుండి పట్టుకొచ్చారు సార్.
ఓకే,
దానికి నీకు వందనం చేస్తున్నాం సార్.
thank you,
మా సీఏ గారికి మా ఎస్ఐ గారికి ఒక గంటే గంటలోనే ఒప్పచెప్పారు సార్.
thank you,
మా ఎస్ఐ గారు కూడా ఏంటంటే దెబ్బలు అంటే ట్రైన్కి ట్రైన్లో దూకి చచ్చిపోవాలనుకున్నాను నేను అని చెప్పాడు. ఏం వెంకటేశ్వర రెడ్డి ఈ రకంగా అంటే అది ఈ అమ్మాయిని కూడా వచ్చింది సార్. వచ్చి మన ఇంటికి ఒక రోజుల్లో బాగాలేదు ఎస్ఐ గారికి అడిగి వచ్చి ఏడిసి ఎమ్మటి ఇమ్మీడియట్గా చర్య తీసుకున్నారు సార్ ఇద్దరు, మా సీఏ గారు ఎస్ఐ గారు.
thank you అండి, thank you. తర్వాత దొరికింది. మనం ఎలా వెళ్ళింది టీమ్ చెప్పండి,
మా అమ్మాయి మిస్ అయ్యింది మిస్ అయింది.
దగ్గర పెట్టుకోండి.
అందువల్ల సార్ పోలీసులు వారు మాకు ఎంతో మేలు చేసి తీసుకొచ్చారు.
ఎక్కడి నుంచి?
అస్సాం అస్సాం.
అది అది చెప్పాలి, అస్సాం నుంచి చెప్పండి, ఏం కాదు మీకు. ఓకే. ఈ కేసులో రిఫర్ అయ్యి అస్సాం దాదాపు త్రీ ఫోర్ ఇయర్స్ అక్కడ ఉంది అమ్మాయి జాగ్రత్తగా. బట్ మనకి ఇన్ఫర్మేషన్ వచ్చి మనం చెక్ చేసుకుంటూ ఉంటే ఫలానా దగ్గర ఉందని తెలిసింది. మన టీం పంపించాం ఇక్కడి నుంచి స్పెషల్గా ఒక ఫ్లైట్లో పంపి మళ్ళా ఆ పాపని ఇక్కడ తీసుకొచ్చి ఆ తల్లిదండ్రులకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. సో అలాగే డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్తో వెళ్ళినటువంటి వాళ్ళు, ఆటో డ్రైవర్ ఈ అమ్మాయి కూడా ఇంట్లో నుంచి అలిగి వెళ్ళిపోవడం జరిగింది, పిల్లలు తీసుకొని సూసైడ్ చేసుకోవాలని. ఆఖరికి మనకి ఇన్ఫర్మేషన్ రావటం. రామ్మా నువ్వు మాట్లాడు, నువ్వు చెప్పాలా.
కంప్లైంట్ ఇచ్చాను. నైట్ పదకొండు గంటలకి ఎస్ఐ గారు వచ్చి మీరు వెళ్ళిపోండి, మేము పట్టుకుంటామని చెప్పారు. వారం తర్వాత మంగళగిరిలో పట్టుకున్నారు సార్. సింగరాయకొండ సార్. సిఐ గారు, ఎస్ఐ గారు, భాష గారు, మా సింగరాయకొండ టీం మొత్తం కలిసి పట్టుకున్నారు.
Okay, thank you. అలా డిఫరెంట్ డిఫరెంట్ కేసెస్ ఉన్నాయి. దాంట్లో నాలుగు వందల డెబ్బై ఎనిమిది మందిని మనం ట్రేస్ చేయడం జరిగింది ప్రకాశం జిల్లా పోలీసులు. పద్దెనిమిది మంది అబ్బాయిలు, నూట నాలుగు మంది అమ్మాయిలు, పురుషులు వచ్చి మ్యాన్ వచ్చి నూట నాలుగు, అలాగే స్త్రీలు అంటే ఎయిటీన్ ఇయర్స్ పైన దాటినటువంటి వాళ్ళు రెండు వందల యాభై రెండు మందిని, మొత్తం నాలుగు వందల డెబ్బై ఎనిమిది మందిని మనం ఈ మిస్సింగ్ అయినటువంటి వారిని ట్రేస్ చేసి ఆ కుటుంబాలకు ఇవ్వడం జరిగింది. రిమైనింగ్ వాళ్ళని కూడా మనము స్పెషల్ టీంలు వేసాం. వీళ్ళని కూడా దగ్గరలో మనం ట్రేస్ చేసి ఆ ఫ్యామిలీస్కి దగ్గర చేర్చడం జరుగుతుంది. Thank you. Lorry association వాళ్ళు, అర్థమైందా? ఇది ఖమ్మం ఖమ్మం లారీ అసోసియేషన్ వాళ్ళందరూ రెండు మనకు బ్రెత్ అనలైజర్స్ని పబ్లిక్ పార్టిసిపేషన్ కింద మోటివేట్ అయ్యి ఇలా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, వీటిని అన్ని అరికట్టాలా ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్ అనే ఉద్దేశంతో వాళ్ళు కూడా ముందుకు రావడం జరిగింది. రెండు ఒక్కొక్క మిషన్ దాదాపు నలభై వేల రూపాయలు ఇది. రెండు మిషన్లు మనకు వాళ్ళు పోలీస్ శాఖకి సమకూర్చడం జరిగింది. వాళ్ళ పోలీస్ స్టేషన్కి, అర్ధ ఖమ్మం పోలీస్ స్టేషన్కి రెండు కూడా వాళ్ళందరికీ కూడా అభినందనలు. Thank you. Thank you thank you అండి. Thank you.
Photo వాళ్ళు మీరే పట్టుకోండి దీన్ని.
పెట్టుకో. Okay, thank you. ఈ రెండు కూడా మీ
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.